వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా పథకం కింద ఒక్కో కుటుంబానికి మత్స్యకారులకు 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం ప్రభుత్వం అందిస్తుంది. అధునాతనమైన యాంత్రిక పడవలు, వెసల్స్లో పనిచేసే వారిలో ఒక్కొక్క దానిలో 8 మందికి ప్రభుత్వం పరిహారాన్ని అందిస్తుంది.
ఇక్కడ fish traders Durga Gangabhavani fish traders అసోసియేషన్కి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మామూలుగా మన మత్స్యకార భరోసా అనేది ఎవరైతే బోట్ల మీద, తెప్పల మీద కంటిన్యూ వెళ్ళి వ్యాపారం చేస్తారో, ఫిషింగ్ చేస్తారో వాళ్ళకి మాత్రం వస్తుందండి. వాళ్ళు ఏంటంటే ఒక బోటుకి ఒక డ్రైవరు, ఒక 7, 8 మంది కలాసులు ఉంటారు. ప్రతి బోటుకి ఇంతమంది కలాసులు, ఇంతమంది డ్రైవరు అని చెప్పి ఒక సిస్టమ్ ఉంటుంది. వాళ్ళ ఆధార్ కార్డు అవన్నీ ఆ బోటు యొక్క పత్రాల్లో అప్డేట్ చేసి ఉంటారు. ఆ పత్రాలు ఏదైతే ఫిషరీస్ డిపార్ట్మెంట్కి ఇస్తారో వాళ్ళకి మాత్రమే ఈ మత్స్యకార భరోసా వస్తుందండి.
అలాగే ఆయిల్ ఇంజిన్ బోట్లు, తెప్ప ద్వారా మరపడవల్లో వేట సాగించే వారిలో ఒక్కో దానిలో 6గురికి పథకం వర్తిస్తుంది. అయితే మత్స్యకార భరోసా కావాలనుకుంటే ఈ నిబంధనలు తప్పనిసరి అని మత్స్యకార సంఘ నాయకులు అంటున్నారు.
ఈ ఏదైతే బోట్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారో వాళ్ళు 7, 8 మంది, 10 మంది ఉంటారు మ్యాక్సిమం. అది కాకుండా ఈ మన హార్బర్లో దగ్గర దగ్గర 750 నుంచి 800 మంది బోట్లు ఉన్నాయి. కానీ ఫిషింగ్ హార్బర్ మీద బతుకుతున్న వాళ్ళు 30,000 మంది ఉంటారు, ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసేవాళ్ళు. వీళ్ళెవరికి ఎటువంటి పత్రాలు ఏమీ లేకపోవడం వల్ల వీళ్ళు మత్స్యకారులైనా ఈ మత్స్య పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్నా వాళ్ళకి ఈ మత్స్యకార భరోసా అనేది రాదండి. ఈ బోట్లు వాళ్ళు 10 నెలలు కష్టపడి 2 నెలలు విరామం తీసుకున్నందుకు ఆ వేట ఉండదు కాబట్టి వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే ఈ మత్స్య పరిశ్రమ మీద ఆధారపడిన మిగిలిన కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇదే పరిస్థితి. కానీ వాళ్ళకి మత్స్యకార భరోసా అనేది రాదు. ఈ 30,000 మంది ఆధారపడి బతికేవాళ్ళు. వీళ్ళు కాకుండా టోటల్గా ఎవరు వచ్చారంటే మనకి 50,000 మంది మత్స్యకారులు హార్బర్లో ఉంటారు. వీళ్ళు ఎవరికి ఏ టైప్ ఆఫ్ ఈ కూడా ఉండదు. గవర్నమెంట్ ఓన్లీ బోటు ఓనర్లే కాకుండా వ్యాపారస్తులు, చిన్న చితక వ్యాపారస్తులు, డైలీ కూలీలు, ఆడవాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరు ఉంటారండి. పాటేసేవాళ్ళు, ఈ సరుకులు తీసుకొచ్చి వీధుల్లో అమ్మేవాళ్ళు, ఇలా రకరకాల కేటగిరీస్ ఉంటాయి. వీళ్ళు ఎవరికి ఏ టైప్ ఆఫ్ పత్రాలు లేకపోవడం వల్ల వాళ్ళు ఈ 2 నెలలు ఆకలి చావులు చేస్తూ ఉంటారు అనమాట. ఈ 2 నెలలు అప్పులు చేసుకొని లేదా వేరే విధంగా ఇంకా కూలి పనులకి వెళ్ళి చేస్తారు. కొంతమందికి అది కూడా సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి ఇదే హార్బర్ అవడం వల్ల వేరే వృత్తి తెలియదు. అక్కడ గిరిజనులు కొండ ప్రాంతాల్లో ఎలా ఉంటారో ఈ మత్స్యకారులు సముద్రంతో అలా ఉంటారు. వీళ్ళకి బయట ప్రపంచంతో బయట యొక్క పనులతోటి అంతగా ఐడియాలు ఉండకపోవడం వల్ల ఆ 2 నెలలు చాలా ఇబ్బంది పడతారు.